నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 17th August 2024 శనివారం. ఈరోజు వీడియో ఇస్తున్నా. రేపు 9, సారీ, 20 రోజు నేను ఢిల్లీ వెళ్తున్నా సార్. మళ్ళీ 30 తారీఖు దాకా ఢిల్లీలో ఉంటా. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే కాల్ చేయరు. చిన్న తమ్ముడు ఆల్రెడీ ఒకటి రంగారెడ్డి జిల్లా సారు ఒక డబ్బులు పంపించిండు మహీంద్రా XUV 500 కోసం. ఇంకొక సారు సిద్దిపేట నుంచి టొయోటా ఇన్నోవా CRYSTA 2.8 G వర్షన్కు డబ్బులు పంపిండు. ఆ రెండు బండ్లు తీసుకొని రేపు బయలుదేరుతాడు. ఈ బండి ఢిల్లీ బండే. కస్టమర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఢిల్లీలో జాబ్ ఉన్నప్పుడు ఈ బండి అక్కడ సార్ కొనుక్కున్నాడు. 8 సీటర్, 62,000 కిలోమీటర్ తిరిగింది. Granite red colour, second owner. First owner దగ్గర వీళ్ళు బండి తీసుకున్నారు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఏ బండ్లే బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం షోరూమ్ నుంచి వచ్చిన పీసులే ఉన్నాయి. టైర్లు 50% లోపే ఉన్నాయి, నాలుగిటికి నాలుగు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. 62,000 కిలోమీటర్ తిరిగింది. 2019 సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2019 అక్టోబర్ రిజిస్ట్రేషన్. ఢిల్లీలో అయితే 2029 అక్టోబర్ వరకే జీవితకాలం ఉంటుంది. మన దగ్గర 2034 వరకు జీవితకాలం ఉంటుంది. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. Toyota Innova Crysta 2.8 G version ఆటోమేటిక్ డీజిల్ బండి. బండికి మూడు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, central AC వస్తుంది. ఫ్రంట్ ఏసీ నార్మల్ ఏసీ ఉంటుంది. చాబీ స్టార్ట్, అలాయ్ వీల్స్, ABS brake, మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. డ్రైవర్కు స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. మన స్టీరింగ్ కింద ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కో డ్రైవర్ సీట్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. 8 సీటర్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తాడు. ఈ బండి ధర కస్టమర్ 16,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Toyota Innova Crysta 2.8 G version ఆటోమేటిక్ డీజిల్ బండి, 8 సీటర్. ఇది మన దగ్గర ఓన్ ప్లేట్ కూడా అయితే ఇదే ఎల్లో బోర్డ్ అయితే ఓన్ ప్లేట్ కాదు, వైట్ బోర్డు కాబట్టి ఓన్ ప్లేట్ అవుతుంది. కస్టమర్ ధర 16,50,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయండి సార్. కస్టమర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. సారు అక్కడ జాబ్ చేసిన రోజులు బండి వాడుకున్నాడు. అక్కడికి వెళ్ళి ట్రాన్స్ఫర్ హైదరాబాద్ కాగానే బండి తీసుకొని వచ్చిండు. ఈ బండి అక్కడనే అమ్ముతే అయిపోవా సార్ అంటే, ఒకవేళ మీరు పెట్టండి వీడియోలో, అమ్ముడు పోతే ఓకే, లేకపోతే నేను మీకు మా ఫ్రెండ్ అక్కడ ఉంటాడు, ఈ బండి తీసుకుపోయి అతనికి అప్పచెప్పమని చెప్పిండు సార్. నా దగ్గర ఇప్పుడు సార్ ముంగటనే వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్. ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 30,000, అతని దగ్గర ఒక 30,000 కమిషన్ తీసుకుంటాం. ఇది బండి స్టోరీ. తమ్ముడు మొత్తం బండి దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మొత్తం చూడుర్రి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలేదు సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రం రిప్లేస్ అయింది. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ బండ్లే మొత్తం షోరూమ్ నుంచి వచ్చిన పీసులే ఉన్నాయి.
ఇంజన్ పొజిషన్ కూడా ఒరిజినల్. ఇది ABS brake. అడ్డ పట్టి కానీ ఏది కానీ ఎలాంటిది ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. టోటల్ ఒరిజినలే ఉంది. బానట్ కూడా ఒరిజినలే.
ఇన్సూరెన్స్ 2025 మార్చి దాకా ఉంది.
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ 2025 మే దాకా ఉంది సార్.
మే.
ఈ టైర్లు అయితే దాదాపు నాలుగిటికి నాలుగు వేసుకోవాల్సిందే సార్. వ్యూ అయితే చూపిస్తాను మీకు.
మీకు బండి టోటల్ వ్యూ అయితే చూపిస్తున్నా సార్. మళ్ళీ ఫర్దర్గా టోటల్ ప్రతి ఒక్క పీస్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను మీకు. ఈ టైర్ ఒక 50% ఉంది సార్. ఈ గీతాలు ఉన్నాయి సార్ బండికి. ఇది పొడవు గీత ఉన్నది, ఒక చిన్న పిల్లలు ఎవరో గీసినట్టున్నారు. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు సార్. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా ఏం లేదు. చిన్న చిన్న గీతలు తప్ప బండి టోటల్ ఒరిజినలే ఉంది. ఇది కాఫీ కలర్ బండి కాబట్టి గీతలు కూడా తొందరనే ఏర్పడతాయి. ప్రతి డోర్ కూడా ఒరిజినలే ఉంది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. షోరూమ్ హిస్టరీ కూడా కావాలంటే కూడా సార్ ప్రొవైడ్ చేస్తా అన్నారు. బకెట్ సీట్స్, సీటింగ్ కూడా ఒరిజినల్ ఉంది. సీటింగ్ కూడా బాగుంది. బూట్ స్పేస్ అయితే చాలా ఎక్కువనే ఉంది సార్. ఇది సీట్లు కూడా పైకి లేచినాయి కాబట్టి స్పేస్ కూడా బాగా ఎక్కువ కనబడుతుంది. ఇంటీరియర్ కూడా లోపల ఎక్కడ ఎలాంటి మరకలు కానీ అది ఇది అయితే ఏం లేదు సార్. బండి కస్టమర్ అయితే నీట్గానే వాడారు. ఇంకా 2.8G version sir ఇది. ఈ బంపర్కి చిన్న స్క్రాచ్లు ఉన్నాయి సార్. బంపర్లు అక్కడక్కడ టచ్ అప్ తప్ప ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్.
ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. బండి ప్రతి పీస్ కూడా ఒరిజినలే సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఆటో గేర్ బండి ఇది. 62,000 చిల్లర తిరిగింది బండి. రీడింగ్ కూడా చూపిస్తున్నాను. 62,000 చిల్లర తిరిగింది బండి రీడింగ్. ఆటో గేర్ బండి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. కంపెనీ మ్యూజిక్ సిస్టమే ఉంది. ఓన్లీ ఆడియో కంట్రోలర్సే ఇచ్చారు సార్ దీనికి. సీటింగ్ కూడా జబర్దస్త్ ఉంది. బండి మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగా చేసారు సార్. లోపల కూడా ఎక్కడ ఎలాంటి మరకలు అయితే లేవు బండికి.
నేను ఢిల్లీ మా ఇంటికి రాగానే కస్టమర్
ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తున్నా సార్. ఇంజన్ పొజిషన్ కూడా ఒరిజినలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు
ఆయనతో మాట్లాడు లక్ష ఎక్కువ అనుకోండి. నాలుగు వచ్చినాము ఈ అదే డీటెయిల్స్ పేరు రాపించుకొచ్చినాము. ఇలా పెడితే ఇలా అమ్మేస్తారు.
సార్. ఈ బండి వచ్చేసి 2025 మే దాకా ఇన్సూరెన్స్ ఉంది. 16,50,000 బండి రేట్ చెప్పినాం సార్.
బండి ఒరిజినల్ సార్.
బండి టోటల్ ఒరిజినలే ఉంది. 16,50,000 కస్టమర్ ప్రైస్ ఉంది. ఢిల్లీ బండి ఇది.
మరి ఆ బండి
ఢిల్లీ ఓనరే సార్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీదే. ఎన్ఓసి కానీ ఇన్వాయిస్ కానీ అన్నీ ప్రొవైడ్ చేస్తా అంటున్నారు. ఈ ఫర్దర్గా ఇంకేమైనా ఈ బండికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. ఆటో గేర్ బండి సార్ ఇది. Auto gear 2019 model 2.5 8G version ఇది. Okay, thank you.